హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఈరోజు వీడియోలో పన్నీరు చుక్కకూర కలిపి ఇలా అయితే కర్రీ చేసేస్తున్నాను అనమాట. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా రోటీలోకైనా బిర్యానీలోకైనా సూపర్గా ఉంటుంది. chukkakura paneer కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఈ కర్రీకి ఎక్కువ ఉల్లిపాయలు అయితే అవసరం లేదండి. ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ రెండు మూడు సార్లు ఉప్పు వేసేసి శుభ్రంగా కడిగి తీసుకున్న చుక్కకూర వేసేసుకోవాలండి. ఇప్పుడు మనము చక్కగా చుక్కకూరని క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా సన్నగా తరిగి తీసుకోవాలి చుక్కకూరనైతే. అప్పుడే మనకి త్వరగా అయితే మెల్ట్ అయిపోతుంది చుక్కకూర. నార్మల్గా కూడా త్వరగానే మెల్ట్ అయిపోతుంది చుక్కకూర. కాస్త చిన్న చిన్నగా తరిగినట్లయితే కనుక ఇంకా తొందరగా ఫాస్ట్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఇప్పుడు మనము ఈ విధంగా అయితే చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే కాసేపటికి చుక్కకూర అనేది రంగు మారిపోయి చక్కగా మెల్ట్ అయిపోయి ఉడికిపోతుందనమాట. ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఎప్పుడు చుక్కకూర టమాటానే కాకుండా ఈ విధంగా paneer వేసి వండితే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు ఎవరైనా ఈ రెసిపీ ఎప్పుడైనా ట్రై చేయకుండా ఉండుంటే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఒకవేళ ఈ రెసిపీ ట్రై చేసిన వాళ్ళు ఈ రెసిపీ మేము ఇంట్లో చేసుకుంటాము అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి, ఈ రెసిపీ మేము చేసుకుంటాము మా ఇంట్లో ఎప్పుడు అని కామెంట్ చేసేయండి. నెక్స్ట్ మనకి ఇక్కడ చుక్కకూర చక్కగా మెల్ట్ అయిపోయింది కదా, ఆ తర్వాత ఇక్కడ కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోండి. నెక్స్ట్ అయితే మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే తీసుకోవాలండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ, లేదు మేము అంత స్పైసీగా తినము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కొంచెం తక్కువ అయితే తీసుకోండి. అలానే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక పిల్లలు ఎక్కువ కారం తినరు కాబట్టి కొంచెమే కారం తీసుకొని ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా చుక్కకూర పట్టేలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనకి ఇక్కడ చుక్కకూర అనేది ఈ విధంగా ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం గ్రేవీ యాడ్ అవ్వడం కోసం ఒక రెండు టమాటాలు తీసుకోవాలండి. ఇందులోకి మనము దోరగా ఉన్న టమాటాలైనా ఓకే, పండు టమాటాలైనా ఓకే, మరీ పచ్చివైతే తీసుకోకూడదండి. ఇప్పుడు టమాటో ముక్కలు అయితే వేసేసుకొని ఆ తర్వాత మంటనైతే మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసేసుకొని మూతను పెట్టేసి టమాటాలు అయితే మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూతనైతే ఒకసారి తీసి చెక్ చేసేస్తే ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిందండి. నెక్స్ట్ ఇందులోకి మనము చక్కగా పీసెస్లా కట్ చేసుకున్న paneer పీసెస్ అయితే వేసేసుకోవాలి. మీకు paneer పీసెస్ ఎంతెంత ముక్కలుగా కావాలనేది దాన్ని బట్టి కట్ చేసేసుకోవాలన్నమాట. పెద్ద ముక్కల్లో ఉంటే బాగుంటుంది paneer అనుకుంటే ఇంకొంచెం పెద్ద పెద్ద ముక్కలు తీసుకోండి. లేదు చిన్న ముక్కలుగా కావాలనుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకోవాలండి పనీర్ని. నెక్స్ట్ paneer ముక్కలు అయితే ఈ విధంగా వేసుకొని చక్కగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత ఇప్పుడు మంచి టేస్ట్ రావడం కోసం పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి అయితే వేస్తున్నాను. మసాలా పొడి అంటే ఇది ఓన్లీ ధనియాలు, లవంగాలు, యాలకులు కలిపి గ్రైండ్ చేసి తీసుకున్న పొడి అండి. ఇందులో దాల్చిన చెక్క అలా హెవీ మసాలా ఏమీ వాడలేదు. ఇప్పుడు మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసి మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇంకొక రెండు నిమిషాల వరకు చక్కగా కర్రీని అయితే మగ్గనివ్వాలండి. ఎప్పుడైనా మీరు గమనించండి, లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కర్రీ చాలాసేపు కుక్ చేస్తే కనుక కర్రీ అనేది మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అలానే కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా సూపర్గా ఉంటుందండి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసి ఈ విధంగా అయితే కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నాను నేను. చూసారు కదండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా paneer chukkakura recipe ఎలా చేయాలో చూసాం కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇవ్వండి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి.